రానున్న మూడు రోజుల్లో తుఫాను ప్రభావం కారణంగా వర్షాలు పడే అవకాశం ఉందని వ్యవసాయ శాఖ అధికారి దేవదాస్ తెలిపారు. అందువల్ల రైతులు కోతకు సిద్ధంగా ఉన్న వరి పంటను వెంటనే యంత్రాల ద్వారా నూర్పిడి చేయాలని కోరారు. ధాన్యాన్ని సురక్షిత ప్రాంతాలకు చేరవేయాలని నకరికల్లు మండలం వ్యవసాయ అధికారి దేవదాస్ రైతులకు తెలిపారు. కూలీల ద్వారా పంట కోత చేసి వారు తుఫాను ప్రభావం కారణంగా ఐదు నుండి ఏడు రోజుల వరకు వాయిదా వేసుకోవాలని అధికారి దేవదాసు తెలిపారు.
నకరికల్లు మండల వ్యవసాయాధికారి కె దేవదాస్ మాట్లాడుతున్నాను. నకరికల్లు మండలంలో రానున్న తుఫాను నేపథ్యంలో ముందుగా ఖరీఫ్లో బోర్ల కింద, బావుల కింద సాగు చేసిన వరి పంటలు ముమ్మరంగా కోతలు జరుగుతున్నవి. నకరికల్లు, నర్సింగపాడు, త్రిపురాపురం, గుండ్లపల్లి ఈ ఏరియాలో మనకి వరి పంట కోతలు ముమ్మరంగా సాగుతున్నవి. తుఫాన్ నేపథ్యంలో కంబైన్ హార్వెస్టర్ చే నూర్పిడి చేయించాయి. వచ్చిన ధాన్యంను సురక్షిత ప్రాంతాలకు చేర్చుకోవాలి. మనుషుల చేత పంట కోత కోయదలిసిన రైతులు మూడు నుంచి నాలుగు రోజులు వాయిదా వేసుకోవాలని రైతులకి తెలియజేయటం జరుగుతుంది.